ఫైనల్లో ఏదైతే టీం రావద్దని అనుకున్నారో, సో RCB fans అంతా, సో ఆ టీం అయితే రాలేకుండా ఆపేసింది పంజాబ్. మామూలుగా ఆడలేదు. శ్రేయస్ అయ్యర్కి అయితే ఇక చెప్పే అవసరం లేదు, కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిండు. సో లాస్ట్ వరకు లాస్ట్ సిక్స్ కొట్టి మ్యాచ్ను గెలిపించుకోండి. స్టార్టింగ్లో అయితే మూడు వికెట్లు, నాలుగు వికెట్లు పోయేసరికి ఎక్కడ ఓడిపోతుందో అని అందరు అనుకున్నారు. కానీ శ్రేయస్ అయ్యర్ నిలబడి నేహల్ వధేరాతోని పార్ట్నర్షిప్ చేసి మామూలుగా ఆడలేడు, చింపి పడేసిండు. సో జీరో కప్పు, జీరో ట్రోఫీ టీములు అయితే ఫైనల్కి వచ్చేసినాయి. అంటే ఆర్సీబీకి అటు పంజాబ్కి ఒక్క కప్పు కూడా లేదు. సో అలాంటి టీములు ఇవాళ ఫైనల్కి వచ్చినా ఏది గెలిచినా పర్లేదనే అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మేమైతే ఆర్సీబీ గెలవాలి అని అనుకుంటున్నాము. సో పంజాబ్ గెలిచినా కూడా నో అబ్జెక్షన్. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆర్సీబీ గెలవాలి, ఫైనల్ ఆర్సీబీ కప్పు కొట్టాలి అంతే. సో ముంబై కూడా చాలా మంచిగా ఆడింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, నమన్ ధీర్ వరకు కూడా చాలా మంచిగా ఆడారు, మామూలుగా ఆడలేదు వాళ్ళు కూడా. అందుకని 200 కొట్టిండు. ఇక చూడాలి ఫైనల్ ఏది గెలుస్తుందో, మీరే కమెంట్ రూపంలో.